Hello friends, welcome back to our channel S S R collection Guntur అండి. మన అడ్రస్ వచ్చేసి గుంటూరు నల్లపాడు రోడ్లో ఉన్నటువంటి మిర్చి అడ్డ దగ్గర నల్లకుంట ఫిఫ్త్ లైన్ అండి. సో ఈరోజు వచ్చేసి మనం ఇస్తుంది క్లియరెన్స్ సేల్ అండి. సో ఆషాఢ ఆఫర్ సేల్ కింద మనం క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నామండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి కిడ్స్ గర్ల్స్ అండి. ఇవైతే క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి, చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. సో దీని కాస్ట్ అయితే నిజంగా విన్నారంటే స్టన్ అయిపోతారండి. సో ఫస్ట్ ఇందులో కలర్స్ ఉన్నాయండి, అవి అయితే చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి హార్లిక్స్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మంచి రెడ్ కలర్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి parrot green colour. So next one వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి yellow colour, dark pink colour. Next one వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. సో ప్యారెట్ గ్రీన్ కలర్లో టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా ట్విన్స్ ఉన్నారంటే హ్యాపీగా బై చేసుకోవచ్చండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి బ్లూ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది లైట్ షేడ్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండి. సో ఈ కలర్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి కనకాంబరం కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ అయితే ఇచ్చేసారండి. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సో దీని కాస్ట్ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సో ఈ కాస్ట్కి అయితే మీకు బయట ఎక్కడ కూడా రాదండి. సో సెట్ వైట్ తీసుకున్నా కూడా రాదు. మనం సింగిల్ పీస్ కూడా ఇస్తున్నామండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మీరు తీసుకునే వెయిటేజ్ని బట్టి అయితే ఉంటుంది. ఈ క్లియరెన్స్ సేల్లో మనం ఒక ఆఫర్ అయితే ఇస్తున్నామండి, బంపర్ ఆఫర్ అనమాట. సో థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకైతే మనం free shipping కూడా ఇస్తున్నామండి. ఈ ఆఫర్ని అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి జార్జెట్ ఫ్రాక్స్ అండి. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి, చాలా స్మూత్గా కూడా ఉంది, చాలా కంఫర్ట్గా కూడా ఉంటుందండి. తర్వాత ఇన్నర్ వచ్చేసి మనకి కాటన్ లైనింగ్ అలాగే can can కూడా ఇచ్చేసారండి. ఇది వచ్చేసి ఫస్ట్ లేయర్ వచ్చేసి మనకి సాటిన్ లైనింగ్ అయితే ఇచ్చేసారండి. సో అలాగే మనకి నెక్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగా స్మాల్ యాక్సెసరీ కూడా ప్రొవైడ్ చేశారండి. త్రీ షాప్ బటన్స్ కూడా ఇచ్చేసారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగ బెల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలాగ జిప్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి మనకి డార్క్ కనకాంబరం షేడ్ అయితే ఇచ్చేసారండి. దాని మీద వచ్చేసి మనకి బ్లాక్ కలర్తో డిజైన్ చేశారు. సో కలర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. యాక్చువల్గా ఈ frocks three fifty four hundred వరకు అయితే ఉంటుందండి. ఎందుకంటే క్వాలిటీ అయితే బ్రాండెడ్ ఐటమ్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. అలాగే మనకి జూమ్ చేసి చూస్తే అక్కడక్కడ ఇలా గ్లిటర్ కూడా ఇచ్చేసారండి. ఇదైతే పోయేదైతే ఏముండదు, వీవింగ్లో వచ్చిందండి. మనకి హిప్ బెల్ట్ దగ్గర వచ్చేసి ఇలాగా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంత మంచి ఫ్రాక్ మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఈ ప్రైస్ అయితే ఎక్కడ కూడా దొరకదండి, ఎందుకంటే హోల్సేల్ ప్రైస్ అయితే కూడా ఉండదు. సెట్ వైజ్ తీసుకున్నా కూడా మీకు ఈ కాస్ట్ అయితే ఉండదండి. కానీ మనం సింగిల్ ప్రైజ్ పీసే ఇస్తున్నామండి. సో అలాగే థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి free shipping కూడా ఉందండి. ఈ వీడియోని అయితే ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దు, అలాగే మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే క్లియరెన్స్ సేల్ కింద మనమైతే తక్కువ రేట్లో ఇస్తున్నాము, అలాగే free shipping కూడా ఉంటుందండి. సో ఈ ఆఫర్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇంకా ఈ కాస్ట్లో ఏమేమి ఉన్నాయో అవి కూడా చూపిస్తానండి. సో నెక్స్ట్ వన్ కూడా చూద్దామండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి వైట్ అండ్ కనకాంబరం షేడ్తో అయితే ఇచ్చేసారు. ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. సో పిల్లలకి వేసామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ప్రేయర్కి వెళ్ళేటప్పుడు కానీ లేదంటే ఎక్కడికైనా బయటకు వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా మనకి జార్జెట్ ఫ్రాక్ అయితే ఉంటుందండి. సో ఇదంతా కూడా మనకి హెవీ ఫాయిల్ అయితే ఇచ్చేసారండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. సో ఫస్ట్ నేను చూపించిన టూ కూడా సిక్స్ మంత్స్ బేబీకి అండి. ఇది వచ్చేసి మనకి six months to one year బేబీకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి white and navy blue colour అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి white and maroon red colour కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీసే అండి. యాక్చువల్గా దీని ప్రైస్ అయితే ఫోర్ హండ్రెడ్ వరకు అయితే ఉంటుందండి. కానీ మనం ఆఫర్ కింద ఓన్లీ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నామండి. ఈ ఆఫర్ని అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా మనకి ఫ్రాక్ అయితే ఉంటుందండి. ఇది కూడా మనకి సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్కి అయితే ఉంటుందండి. సో యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగ స్మాల్ యాక్సెసరీ కూడా ప్రొవైడ్ చేశారండి. హిప్ బెల్ట్ వచ్చేసి మనకి ఇలాగ థ్రెడ్స్ అయితే ఇచ్చేసారు. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి. అలాగే మనకి ఇన్నరు మనకి లైనింగ్ కూడా ఉందండి. చూస్తున్నారు కదా, కాటన్ లైనింగ్ కూడా ఉంది. అలాగే మనకి హ్యాండ్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ఇదంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి. సో ప్రజెంట్ అయితే హల్దీ ఫంక్షన్స్ అయితే బాగా చేస్తూ ఉన్నారు కదా, ఈ ఫ్రాక్ అయితే సరిగ్గా సెట్ అవుతుందండి. సో క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి చూద్దామండి. ఈ కాస్ట్లోనే ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బ్లాక్ కలర్ అండి. సో నెట్టెడ్ ఫ్రాక్స్ అండి. ఇవి కుచ్చుకోవటం అలాగైతే ఏముండదు. సో ఇదంతా కూడా గ్లిటర్ అయితే ఇచ్చేసారండి, పోయేదైతే ఏముండదు. ఇన్నర్ వచ్చేసి మనకి ఇలాగా సాటిన్ లైన్ can can కూడా ప్రొవైడ్ చేశారండి. తర్వాత మనకి హిప్ బెల్ట్ దగ్గర వచ్చేసి ఇలాగ ఫ్లవర్ బంచెస్ కూడా ఇచ్చేసారు. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి స్మాల్ ఫ్లవర్ బంచ్ కూడా ఇచ్చేసారండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇందులో ఇంకా ఉన్నాయి చూపిస్తాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి కాటన్ ఫ్రాక్స్ అండి.
సో ఇది వచ్చేసి మనకి కాటన్ ఫ్రాక్ అయితే ఉంటుందండి. ఇది కూడా మనకి సిక్స్ మంత్స్ బేబీకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో సేమ్ డిజైన్ అయితే టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా ట్విన్స్ ఉన్నారంటే హ్యాపీగా బై చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకి మంచి చాక్లెట్ కలర్ అయితే ఇచ్చేసారండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్ అండ్ పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. ఇది వచ్చేసి మనకి వన్ టూ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండి, లెమన్ ఎల్లో కలరు. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో మన ఛానల్ని అయితే ఫస్ట్గా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి పాప్కార్న్ క్లాత్ అయితే ఉంటుందండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుంది. దీని కాస్ట్ కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఆనియన్ పింక్ కలర్ అండి. సో ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇంకోటి అది కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదైతే క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మనకి స్టోన్ వర్క్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి లక్స్ గ్రీన్ కలర్ అండి. సో ఈ కలర్స్ వచ్చేసి టోటల్గా త్రీ కలర్స్ అయితే ఉన్నాయండి. So cost only hundred rupees మాత్రమే అండి. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కాటన్ ఫ్రాక్ అయితే ఉంటుందండి. త్రీ ఫోర్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే అటాచ్డ్ కోట్ కూడా ఇచ్చేసారండి. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. సో ఇంకా ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంటుంది సింగిల్ పీస్ వాళ్ళకి. సో థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకైతే free shipping అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి కాటన్ ఫ్రాక్ అండి. సో ఇది వచ్చేసి మనకి వైట్ కలర్ అయితే వస్తుందండి. ఇది కూడా మనకి త్రీ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఇయర్స్కి అయితే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి త్రీ ఫోర్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మంచి గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి త్రీ ఇయర్స్కి అయితే సరిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి వైన్ కలర్ అయితే ఇచ్చేసారండి. ఇది కూడా మనకి త్రీ ఇయర్స్కి అయితే సరిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి ఫైవ్ ఇయర్స్కి సరిపోతుంది. సో టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకైతే free shipping అయితే ఉంటుందండి. సో లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి వెస్ట్రన్ వేర్ అండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ అయితే ఇచ్చేసారు. సో ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫైవ్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది సిక్స్ మంత్స్ బేబీకి అయితే సరిపోతుందండి. సో ఇది వచ్చేసి మనకి అంతా కూడా క్రషింగ్ అయితే ఇచ్చేసారండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి లెహంగా అండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. దీని కాస్ట్ కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో ఈ ఆఫర్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి నెట్టెడ్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫైవ్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఫస్ట్ చూపించాం కదా, అందులో ఇది ఒక కలర్ అండి. చాక్లెట్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు. దీని కాస్ట్ కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి, డిజైన్స్ కూడా.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మనకి త్రీ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో కలర్ వచ్చేసి మనకి కనకాంబరం షేడ్ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనకి త్రీ ఫోర్ ఇయర్స్కి సరిపోతుందండి. ఓన్లీ ఫ్రాక్ ఇది. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మనకి ఫైవ్ ఇయర్స్కి అయితే సరిపోతుందండి. విత్ ప్యాంట్ కూడా ఉంటుంది. ఇదంతా కూడా మనకి వర్క్ అండి. సో టూ హండ్రెడ్ రూపీస్ అనేది ఇంపాసిబుల్ అండి, కానీ క్లియరెన్స్ సేల్లో మనమైతే ఇస్తున్నాం టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. సో ఇంకొక కలర్ కూడా ఉంది ఈ డిజైన్లో, అది కూడా చూపిస్తానండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఈ ఆఫర్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది కాటన్ ఫ్రాక్ అండి. త్రీ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఫోర్ ఫైవ్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఉంటుంది. ఇది ఓన్లీ ఫ్రాక్ అండి. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి వెస్ట్రన్ వేర్ అండి. ఇది three months to six months బేబీకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తానండి. సో ఇందులో మీరు ఏది తీసుకున్నా కూడా only two hundred two hundred rupees మాత్రమే అండి. టూ హండ్రెడ్ రూపీస్లో ఇంకొక పీస్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇది కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఫోర్ ఫైవ్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీకు ఏ పీస్ కావాలో ఆ పీస్ అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఇది జీన్స్ ప్యాంట్ అండ్ షర్ట్ అయితే ఉంటుందండి. సో ఫస్ట్ చూపిస్తుంది వచ్చేసి మనకి త్రీ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ప్యాంటుకి కూడా ఇలాగ వర్క్ అయితే ఇచ్చేసారండి. ఇన్నర్ వచ్చేసి మనకి ఇలాగ టీ షర్ట్ అయితే ఇచ్చేసారండి. సో నెక్స్ట్ వన్ ఇందులో ఇంకొక సైజ్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఫైవ్ ఇయర్స్కి అయితే సరిపోతుందండి. సేమ్ కలర్ అయితే ఉంటుంది. సో దీని cost only three hundred rupees మాత్రమే అండి. సో త్రీ హండ్రెడ్ రూపీస్లో ఇంకా ఏమున్నాయో నేనైతే చూపిస్తానండి. సో ఇదైతే కా క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇటాలియన్ క్రేప్లో ఫ్రాక్ అండి ఇది. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఫోర్ ఫైవ్ ఇయర్స్కి అయితే సరిపోతుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. ఇది కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్కి అయితే సరిపోతుంది. Cost only three hundred rupees మాత్రమే అండి. సో ఇంకొక కలెక్షన్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి సిక్స్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. విత్ లెగ్గిన్ ప్రొవైడ్ చేశారు. దీని కాస్ట్ కూడా ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది మనకి కొంచెం పెద్ద పాపలకండి, నైన్ టెన్ ఇయర్స్కి అయితే సరిపోతుందండి. So with straight cut pant కూడా ఉందండి మనకి. సో క్వాలిటీ వచ్చేసి ప్యూర్ కాటన్ అయితే ఉంటుందండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారండి, పోయేదైతే ఏముండదు. అలాగే మనకి నెక్ దగ్గర కూడా ఇచ్చేసారండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ తర్వాత ఇందులో కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. సో తర్వాత దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. యాక్చువల్గా ఇవైతే మనం ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే సేల్ చేసామండి, కానీ క్లియరెన్స్ సేల్లో మనం ఇస్తున్న price only three fifty rupees మాత్రమే అండి. సో ఈ ఆఫర్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి navy blue colour. So colours అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి.
సో విత్ ప్యాంట్ కూడా ఉందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి కా ఫ్రాక్ అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఇయర్స్కి అయితే సరిపోతుందండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది త్రీ త్రీ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సేమ్ కలర్లో అయితే ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది ఫోర్ ఫైవ్ ఇయర్స్కి అయితే సరిపోతుందండి. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది గ్రీన్ కలర్ అండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి మనకి ఫస్ట్ చూపిస్తుంది వచ్చేసి పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. యాక్చువల్గా ఇవంటే బయట మీకు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ వరకు అయితే ఉంటుందండి. సో కానీ మనం ఇస్తున్న price only three fifty rupees మాత్రమే అండి. ఈ ప్రైస్ అనేది ఇంపాసిబుల్ అండి. ఎవరైనా హోల్సేల్ వాళ్ళు ఉన్నా కూడా తీసుకోవచ్చండి. సో కానీ మనం సింగిల్ పీసే ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే ఇస్తున్నామండి. అలాగే థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి free shipping కూడా ఉందండి. ఈ ఆఫర్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేసి మనకి నైన్ టెన్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో ఫ్రాక్ ఓవరాల్గా ఇదంతా కూడా మనకి వర్క్ అయితే ఉంటుందండి. సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుంది. అలాగే మనకి యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో క్వాలిటీ వైజ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి హార్లిక్స్ కలర్ అండి. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా బెల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. సో నెక్స్ట్ మనం తర్వాత మనకి ఇలాగా half three by fourth hands కూడా ఉన్నాయండి ఇందులో చూసుకున్నట్లయితే. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తానండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్ అండి. సో ఇదంతా కూడా మనకి వెస్ట్రన్ వేర్ మోడల్లో అయితే ఉంటుంది. ఇలాగా హ్యాండ్స్ అయితే ఉంటుందండి. హ్యాండ్స్ కూడా మనకి ఇలా లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. దీని cost only three fifty rupees మాత్రమే అండి. ఈ ఆఫర్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి మనకి free shipping అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది సెవెన్ ఎయిట్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇది వచ్చేసి మనకి ఇటాలియన్ క్రేప్లో అయితే ఉంటుంది. ఇదంతా కూడా మనకి హెవీ ఫాయిల్ అండి, పోయేదైతే ఏముండదు. విత్ లెగ్గిన్ అయితే ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగ హాఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. ఒక దగ్గర ఇలాగా మనకి స్మాల్ యాక్సెసరీ కూడా ప్రొవైడ్ చేశారండి. సో నెక్స్ట్ వన్ ఇందులో వచ్చేసి మనకి బ్లూ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే బై చేసుకోవచ్చండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇదైతే నైన్ టెన్ ఇయర్స్కి అయితే సరిపోతుందండి. ఇది వచ్చేసి మనకి లెహంగా అండి. దీని కాస్ట్ కూడా only three hundred three fifty rupees మాత్రమే అండి. సో ఈ ఆఫర్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి వైన్ కలర్ అండి. ఇది వచ్చేసి ఎయిట్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో ఇంకో కలెక్షన్ ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి నైన్ టెన్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఎక్సెల్ సైజ్ అండి. కంప్లీట్గా అంటే ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్కి అయితే సరిపోతుంది. దీని కాస్ట్ కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి టెన్ లెవెన్ ఇయర్స్కి అయితే సరిపోతుంది.
సో క్వాలిటీ వైజ్ వచ్చేసి మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారండి. బిగ్ బోర్డర్ అయితే ఇచ్చేసారండి. ఇదంతా కూడా మనకి వీవింగ్లో వచ్చింది అండి, పోయేదైతే ఏముండదు. సో ఇంత మంచి ఫ్రాక్ మనం ఇస్తున్న price only four hundred rupees మాత్రమే అండి. యాక్చువల్గా దీని కాస్ట్ అయితే బయట అయితే వేరే ఉంటుంది, కానీ మనం అయితే ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. అలాగే విత్ లెగ్గిన్ కూడా ఉందండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి. సో బార్డర్ వచ్చేసి మనకి పింక్ కలర్లో అయితే ఇచ్చేసారండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి మనకి నైన్ టెన్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇది వచ్చేసి మనకి వెస్ట్రన్ వేర్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది లెహంగా అయితే అవుతుంది. సో కలర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అయితే ఉందండి. సో క్వాలిటీ వచ్చేసి మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. అలాగే మనకి బ్లౌజ్ పైన కూడా ఇలాగ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఇందులోనే ఇంకొక కలర్ ఉందండి. అది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకైతే free shipping అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి నైన్ టెన్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అలాగే మనకి హ్యాండ్ బ్యాగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. విత్ లెగ్గిన్ కూడా ఉంది. సో క్వాలిటీ వైజ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. సో ఇందులో ఒక ఇంకో కలర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తానండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మిర్చి రెడ్ కలర్ అండి. సో కలర్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఈ ఆఫర్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకైతే free shipping అయితే ఉంటుందండి. సో ఈరోజు కలెక్షన్ చూసేశారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ కలెక్షన్తో అయితే కలుద్దామండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.